రీసెంట్గా పోసాని కృష్ణమురళి సాక్షి డిబేట్లో మాట్లాడుతూ ఏమన్నాడు తెలుసా? లోకేష్ గారిని ఉద్దేశించి ఆ రాయి విషయంలో ఏమంటూ ఉన్నాడు? ఆ రాయి చూపి లేదని లోకేష్ గారు అన్నారు ట్వీట్ చేసింటే, దానికి ఏమన్నాడు తెలుసా? ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే dash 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 అని చెప్పి కొన్ని మాటలు అన్వల్గర్ వర్డ్స్ వాడాడు. అయ్యా పోసాని కృష్ణమురళి, నువ్వు అడుగుతూ ఉన్నావు ఆ రాయ, సరే అదే నిజమైతే అని అడుగుతున్నావు, మీ ముఖ్యమంత్రిని అడగచ్చు కదా. ఇప్పుడు కొట్టిన రాయ నిజంగా తగిలుంటే ఇక్కడే ఎందుకు తగిలిందయ్యా? ఆ తగిలిన రాయ ఎక్కడ? దాన్ని చూపేయండి ఫస్ట్, దానికి సమాధానం చెప్పు. ఇంకొకటి అంటూ ఉన్నావు, నువ్వు వాడే భాష తప్పు, నువ్వు ఒక పిచ్చి కుక్కలాగా మురగతా ఉంటావు, నువ్వు సమాజానికి చేసిన కాంట్రిబ్యూషన్ ఏంటి దాని గురించి చెప్పు. నువ్వు ఈరోజు అంత ఫ్రస్ట్రేట్ ఎందుకు అవుతూ ఉన్నావు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్యాకేజీ కోసమా? ఒకటి పోసాని కృష్ణమురళి, నువ్వు ఒక పిచ్చి కుక్కలాగా మాట్లాడడం ఆపే. ఎందుకంటే నువ్వు ఒక అదేదో నీకు కార్పొరేషన్ ఇచ్చారు, ఆ కార్పొరేషన్ లో నువ్వు చేసిన కాంట్రిబ్యూషన్ ఏంటి దాని గురించి మాట్లాడు. సరే నువ్వు అంటూ ఉన్నావు ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే dash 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 dash, అదే క్వశ్చన్ నిన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రత్యేక హోదా తెస్తా, కేంద్రం మెడలు వంచుతా, ఎల్లయ్యున్నా పుల్లయ్యున్నా వాడు ఎవరైనా కానీ సరే అని చేతులు తిప్పాడు కదా ఆ బారునా, దానికి సమాధానం చెప్పు పోసాని కృష్ణమురళి. జగన్మోహన్ రెడ్డి అంటే నీకు అంత అభిమానం కదా, జగన్ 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 అంటూ ఉంటావు కదా పిచ్చి కుక్కలాగా అరుస్తూ. నిన్ను అడుగుతూ ఉన్నాం, రాష్ట్రంలోని యువత నిన్ను అడుగుతూ ఉన్నారు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ క్యాలెండర్ ఎందుకు ఇవ్వలేకపోయాడు? ఒక అమ్మకి అమ్మకి పుట్టుంటే జగన్మోహన్ రెడ్డిని అడుగు, నువ్వు అడుగు పోసాని కృష్ణమురళి. మెగా డిఎస్సి ఇస్తా 27 ఉద్యోగాలు అన్నాడు, ఒక అమ్మకి అమ్మకి పుట్టుంటే ఎందుకు ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డిని అడుగు. మళ్ళీ ఇంకొకటి సిపిఎస్ వారం అన్న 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 సిపిఎస్ వారంలో రద్దు చేస్తా అని చేతులు తిప్పాడు. ఒక అమ్మకి అమ్మకి పుట్టుంటే నువ్వు వెళ్ళి అడుగు, నువ్వు వెళ్ళి అడుగు. అలా మాట్లాడడం తప్పు. ఒకటి గుర్తుపెట్టుకో, అమ్మకి అబ్బకి పుట్టుంటే డాష్ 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 దొంగ ఇదేదో సమ్ వర్డ్స్ వాడావు, అలాంటి పదాలు వాడకూడదు సమాజంలో, అది తెలుసుకో. ఒక గౌరవప్రదమైన పదవిలో ఉన్నావు, గౌరవంగా ఉండు, గౌరవంగా మాట్లాడు. నువ్వు ఎన్నో సినిమాలు చేసావు, ఒక యాక్టర్, అది మంచి యాక్టర్వా చెడు యాక్టర్వా ప్రజలు నిర్ణయిస్తారు. నిన్ను నీ పైన ఆల్రెడీ నువ్వు ఎవడో కూడా నాకు ఒక 6 నెలల ముందుకు తెలియదు, నీ వీడియో చూసా, అప్పుడేదో కులాల గురించి మాట్లాడితే ఎమోషన్ అయిపోయావు. కులాల గురించి మాట్లాడొద్దు. నేను ఒకటి చెప్తా, వయసులో చిన్నవాడినైనా నువ్వు ఒకటి తెలుసుకో. ఈ రోజు నువ్వు ఒక మంచి యాక్టర్ అని చెప్పి ఏదో అనుకుంటా ఉంటావు, నీకు నువ్వుగా ఒకటి కులం కూడబెడుతూ గుణం గుర్తింపునిస్తుంది. ఈ రోజు నువ్వు కులం గురించి మాట్లాడుతున్నావు అంటే నీ విలువ తగ్గించుకున్నావు, అదొకటి గుర్తుపెట్టుకో. రెండోది, జగన్మోహన్ రెడ్డి అంటే నీకు ప్రేమ ఉండొచ్చు, ప్రేమ ఉంటే ఆ ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చూపించుకో, అంతేగాని ఎదుటి వాళ్ళని తగ్గించి అగౌరవంగా మాట్లాడితే సమాజంలో ఎవరో చూస్తూ ఉండరు. ఒకటి, మళ్ళీ ఇంకొకటి పిచ్చి కుక్కలాగా మాట్లాడొద్దు. మళ్ళీ రైతుల్ని వీళ్ళని వాళ్ళని ఏది పడితే అది మాట్లాడుతున్నావు, కరెక్ట్ కాదు. నువ్వు కడుపు తినేది అన్నం, అది పండించేది రైతులు, అది గుర్తుపెట్టుకో, హుందాతనంగా ఉండు, ఓకేనా? లేదు నేను ఎట్లే మాట్లాడతా, నేను పిచ్చి కుక్కలా మాట్లాడతా అంటే రేపు ప్రతిరోజు ఒకే రోజులా ఉండదు, ఏదో ఒక రోజు తిరగబడుతుంది. ఆ రోజు నిన్ను నీ ఇంట్లో నీ చుట్టుపక్కల నీ ఇళ్ళలో ఉండే వాళ్ళు నిన్ను తరిమి తరిమి కొడతారు, ఈ సమాజం నుంచి వెలివేస్తారు. అది గుర్తుపెట్టుకో, గౌరవంగా ఉండు. ఇలాంటి మాటలు తగ్గించుకో, హుందాతనంగా మాట్లాడడం నేర్చుకో. రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శ గౌరవప్రదంగా ఉండాలి. నీతి జాతి మర్చిపోయి మాట్లాడితే రేపు రానున్న రోజుల్లో జనాలు మీ నాయకుడిని ఊడగొడతారు ఖచ్చితంగా. ఓడిపోయిన తర్వాత ఆ నాయకుడే విదేశాలకు వెళ్ళిపోతారు, నువ్వు ఎక్కడికి వెళ్తావు? నిన్ను ఇక్కడనే తిప్పించి తిప్పించి కొడతారు. అది గుర్తుపెట్టుకోండి. గౌరవంగా ఉండండి, హుందాతనంగా మాట్లాడడం నేర్చుకోండి, భాష మార్చుకోండి, పద్ధతిగా మాట్లాడండి. పోసాని కృష్ణమురళి గారు.